Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరంలో ఫిబ్రవరి 6వ తేదీన గురువారం రోజున దిన ఫలితాలు, ఈ కుంభరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దిన ఫలితాల ప్రకారం మధ్యాహ్నం 2 తర్వాత జరగబోయేది ఇదే జాగ్రత్త ఉండవలసిన సమయంగా చెప్పవచ్చు. అయితే కుంభరాశి వారికి ఈ యొక్క జాతకానికి సంబంధించి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఏం జరగబోతుంది అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వది. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరినీ కుంభరాశి వారు అంటాము. ఈ రాశికి రాశిపతి శని భగవానుడు. ముందుగా వీరి వ్యక్తిత్వం మనం చూసినట్లు అయితే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే అంతవరకు విషయాలను వదిలిపెట్టకుండా ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. పట్టుదల అధికంగా ఉంటుంది. చాలా మంచి వ్యక్తులు. బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అపజయాలను చూసి కృంగిపోకుండా తమ విశ్వాసంతో అనేక విషయాలను వీరు సాధిస్తారు. అయితే కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తున్నట్లు అయితే వీరి యొక్క జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ ఆలోచించి చక్కగా నిర్ణయాలను తీసుకొని ఆ సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అలాగే 6వ తేదీన గురువారం రోజున దిన ఫలితాలు చూస్తే మధ్యాహ్నం 2 గంటల తర్వాత నుండి ఒక వ్యక్తి పరిచయం కలిగిస్తుంది. ఆ వ్యక్తి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీ జీవితంలోకి వస్తారు. ఆ వ్యక్తి వల్ల మీరు ఒక ఆరోపణ అయితే ఎదుర్కోబోతున్నారు. ఆరోపణ వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన విషయంగా చెప్పవచ్చు. మీరు చెయ్యని ఒక తప్పు మీ పైన చెప్పబడే విధంగా ఉంటుంది. ఆ వ్యక్తి వల్ల ఈరోజు సమస్యలు అనేవి ఉండబోతున్నాయి. అందుకే వారు ప్రత్యక్షంగా కానీ లేదా పరోక్షంగా కనిపించవచ్చు. మీ జీవితంలోకి వచ్చి ఇలాంటి ఆరోపణలు అయితే చూపడానికి కారణం కావచ్చు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయోజనాలను ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు అన్నింటిలోనూ గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. ఒక మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అయినప్పటికీ కొన్ని అంశాలలో అంటే ప్యాకేజ్ విషయంలో కానీ ఇలాంటి విషయాలలో మీరు అవ్వాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో మీరు కొన్ని మంది తోటి ఉద్యోగస్తులతో ఉద్యోగ జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే విధంగా ఉంటుంది. వారితో సంబంధాన్ని పెంచుకోవలసినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు చాలా అనుకూలంగా కనిపించబోతుంది. ఈరోజు ఊహించని మార్పులను అయితే చూడబోతున్నారు. ఈ రాశి వారు ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కుంభరాశి వారు ఫిబ్రవరి 6వ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం 2 గంటల తర్వాత జరగబోయేది ఇదే. మీరు చేయవలసిన దైవ ఆరాధన ఏమిటంటే ఆంజనేయ స్వామిని పూజించటం వలన మీకు మంచి ఫలితాలను చూపిస్తారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.